ఆరోగ్యానికి మంచిదని అతిగా తాగితే అనర్థమట. ముఖ్యంగా ఆడవారి జీవితం నాశనం అవుతుందట. ఉన్నత శ్రేణి వారు ఎక్కువగా Green Tea తాగటం మనం చూస్తూ ఉంటాం. అందంగా కనిపించటంతో పాటు అంతా సౌందర్యం కోసం అంటూ సెలబ్రిటీలు కూడా Green Tea తాగుతూ ఉంటారు. రోజులో కనీసం 2 సార్లైనా Green Tea తాగితే ఆరోగ్యంలో అద్భుత మార్పులు చూడవచ్చని నిపుణులు చెబుతూ వస్తున్నారు. దాంతో Green Tea తాగేవారి సంఖ్య బాగా పెరిగింది. అయితే అధికంగా Green Tea తాగడం కూడా ఆరోగ్యానికి హాని చేస్తుందని ఒక పరిశోధనలో వెల్లడైంది. ఆడవారికి ముఖ్యంగా సంతానోత్పత్తిపై ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. Green Tea తాగడం వలన సంతానోత్పత్తి సమస్యలు కలిగే అవకాశాలున్నాయని పరిశోధనలో తేలిందట. అయితే అందరిలో కూడా ఇదే సమస్య తలెత్తే అవకాశం లేదు. గ్రీన్ టీలో ఉండే ఒక పదార్థం వలన అనారోగ్యం కలుగచేస్తోందని నిపుణులు చెబుతున్నారు. అందుకే రోజుకు ఒక కప్పు కంటే అధికంగా Green Tea తాగవద్దని డాక్టర్లు సలహా ఇస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.